మళ్ళా సూతుడు ఇలా చెప్తూ ఉన్నాడు, ముళ్ళారా ఇంకొక కథ చెప్తాను వినండి. పూర్వము ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. అతడు సత్యవాక్యలుడు, ఎప్పుడూ కూడా ఇంద్రియ నిగ్రహంతో ఉండి సత్యాన్నే మాట్లాడుతుండేవాడు. ప్రతిదినం కూడా దేవాలయానికి పోయి దైవ దర్శనం చేసుకుని బ్రాహ్మణులకు ధనాన్ని ఇచ్చేవాడు. అతని భార్య సౌందర్యవతి సాధ్వి. ఆమెతో కలిపి ఒకనాడు రాజు భద్రశీలా నదీ తీరాన సత్యనారాయణ వ్రతం ఆచరిస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడికి సాధువు అనే ఒక వర్తకుడు వచ్చాడు. అనేక వస్తువులతో ధనంతో నిండిన నావను ఒడ్డు నిలిపి ఆ వ్రతం చేస్తున్న రాజు దగ్గరికి వచ్చి వినయంతో ఇలా అడిగాడు, ఓ మహారాజా, ఎంత భక్తి శ్రద్ధలతో మీరు చేసుకుంటున్న ఈ పూజ ఏమిటి, ఈ వ్రతం ఏమిటి, దయచేసి నాకు వివరించండి, వినాలనుంది అని అడగ్గా సాధువు ఇలా చెప్తూ ఉన్నాడు. ఆ రాజు, ఆ సాధు, పుత్ర సంతానం కావాలనే కోరికతో నేను మా బంధువులందరినీ పిలుచుకుని సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉన్నాను అని చెప్పాడు. రాజు మాటలు విని ఆ వర్తకుడు, మహారాజా, నాకు కూడా పుత్ర సంతానం కలగాలనే కోరిక ఉన్నది, నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పేసి ఆ వ్రత విధానాన్ని అంతా కూడా తెలుసుకుని పూర్తయ్యాక ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ భార్యతోటి చక్కగా లీలావతితో ఇలా అన్నాడు, సంతానప్రదమైన ఈ సత్యదేవుని గురించి చెప్పి మనకు కూడా సంతానం కలిగితే ఈ వ్రతం చేసుకుందామని పలికాడు. ఆ వ్యాపారి భార్య లీలావతి ధర్మ ప్రవృత్తి కలదై భర్తతో ఆనందంగా గడిపి గర్భవతి అయి సత్యదేవుని అనుగ్రహం వలన 10వ నెలలో చక్కగా బాలికని కన్నది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె ఇంట్లో వృద్ధి చెందుతూ ఉంది. తల్లిదండ్రులు ఆమెకు కళావతి అని పేరు పెట్టారు. ఆ సమయంలో లీలావతి భర్తను చూసి, సంతానం కలిగితే వ్రతం చేసుకుందాం అనుకున్నాం కదా, మనకి పుత్రిక కలిగింది కదా, ఇంకా వ్రతం మాట ఏం మీరు తలపెట్టట్లేదు ఏమిటి అని అడిగింది. అందుకు భర్త లీలావతి, మన అమ్మాయి వివాహంలో ఆ వ్రతం తప్పకుండా చేసుకుందాంలే అని ఆమెను సమాధానపరిచి మళ్ళీ వ్యాపారానికై నగరానికి వెళ్ళాడు. కళావతి తండ్రింట్లో పెరుగుతూ ఉంది. అలా యుక్త వయసు వచ్చింది. కుమార్తెను చూచి ఆ వ్యాపారి తన మిత్రులతో ఆలోచించి మంచి వరుణ్ణి వెతకడానికై ఒక దూతను పంపించాడు. వర్తకుంచే పంపబడిన ఆ దూత కాంచనగరానికి వెళ్ళి అక్కడ యోగ్యుడైన వైశ్య బాలకుడిని చూచి పెండ్లి చేశాడు. ఆ వ్యాపారి తన దురదృష్టం చేత ఆ పెండ్లి వేడుకలో పడి సత్యదేవుని వ్రతం సంగతి మర్చిపోయాడు. అందుచే స్వామి చాలా కోపించుతూ తర్వాత కొంతకాలానికి ఆ వ్యాపారంలో నష్టాలు వచ్చేటట్టు చేశాడు. అల్లుడితో కూసి మళ్ళీ వాణిజ్యానికై బయలుదేరాడు. అతని నౌకలో సముద్ర తీరంలో ఉన్న రత్నసానుపురాన్ని చేరుకుని అక్కడ అల్లుడితో కూడి వ్యాపారం సాగిస్తూ ఉన్నాడు. తర్వాత వ్యాపారానికై వారిద్దరూ కూడా చంద్రకేతు మహారాజున్న నగరానికి వెళ్ళారు. అంతటా ఆ వ్రతం చేస్తానని ప్రతిజ్ఞ చేసి మర్చిపోయిన ఆ సాధువుని చూచి స్వామి కోపించి దారుణము కఠినమైన మహాదుఃఖాన్ని అతను కలిగించాడు. ఆనాడే రాజధనాగారంలో ఒక దొంగ ప్రవేశించాడు. ధనాన్ని దోచుకుని పారిపోతూ ఉన్నాడు. రాజభటులు తరుముతుండగా వాడి వర్తకులు ఉన్న వైపు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ దొంగ తన్ను తరుముకొస్తున్న రాజభటులను చూసి భయపడి ధనాన్ని వర్తకులు ముందు గుమ్మరించి పారిపోయాడు. రాజభటులు అక్కడికి వచ్చి రాజధనంతో ఎదురు కనబడుతున్న వర్తకులను బంధించి రాజు వద్దకు తీసుకుని వెళ్ళారు. ఆ భటులు సంతోషంతో వీరిద్దరిని తీసుకుని పోయి, మహారాజా, ఇద్దరు దొంగలను పట్టుకుని వచ్చాను, విచారించి శిక్షించండి అని చెప్పాడు. రాజు వారి నేరాన్ని విచారణ చేయనక్కర్లేదు, కారాగారాన్ని బంధించండి అని చెప్పేసి వర్తకులను కారాగారానికి బంధించారు. సత్యదేవుని మాయ చేత వర్తకులు ఎంత మొరబెట్టుకున్నా కూడా వారి మాట ఎవరూ కూడా పట్టించుకోలేదు.
రాజు వారి దగ్గర ఉన్న ధనాన్ని ధనాగారానికి చేర్చాడు. ఆ దేవుని శాపంచే ఇంటి దగ్గర ఆ సాధువు భార్య కూడా కష్టాల పాలైంది. ఇంటిలో ధనమంతా కూడా దొంగల పాలైంది. లీలావతి మనోవ్యత్తో రోగిష్ఠురాలైంది. తినడానికి తిండి కూడా దొరకట్లేదు. ఇంటింటికి తిరుగుతూ భిక్షమెత్తుకుంటూ ఆ కుమార్తెను పోషించుకుంటూ ఉంది. ఆ కుమార్తె కూడా భిక్షాటం చేస్తూ ఉంది. ఒకనాడు సాయంకాలం వేళ ఆ కళావతి తన బ్రాహ్మణి ఇంటికి ఆడుకోవడానికి వెళ్ళగా అక్కడ ఆయన సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉన్నారు. అది చూసి కథంతా విని తమకు మేలు కలుగుతుందంటే ఆ వరమిమ్మని ఆ స్వామివారిని కోరుకున్నారు. స్వామి ప్రసాదాన్ని కూడా పుచ్చుకుని కళావతి రాత్రి పొద్దుపోయి ఇంటికి వెళ్ళింది. అప్పుడు తల్లి ఆమెతో ఇలా అంటుంది, అమ్మాయి ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు, నీ మనసులో ఏ ఆలోచన ఉంది అని అడిగింది. వెంటనే కళావతి, అమ్మ నేను ఒక బ్రాహ్మణి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుండగా చూస్తూ ఉండిపోయాను. ఆ వ్రతం కోరిన కోరికలు తీరుస్తుందంట. ఆ మాట విని సాధువు భార్య తాము వ్రతం చేయకపోవడం చేతనే ఇలాంటి దుస్థితి కలిగిందని గ్రహించి వ్రతాన్ని చేయడానికి సంకల్పించుకుంది. ఆ మరునాడు యథాశక్తిగా వ్రతం చేసుకుంది. వ్రతానంతరము, స్వామి నా భర్తను అల్లుణ్ణు సుఖంగా తిరిగి ఇంటికి చేర్చు స్వామి, అనుగ్రహించు స్వామి అని చెప్పేసి మా తప్పులను క్షమించు స్వామి అని ప్రార్థించింది. ఆ లీలావతి చేసిన ఆ ప్రార్థనకి సంతోషపడిన ఆ సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కల్లో కనబడి, నీవు బంధించిన వారిద్దరూ దొంగలు కాదు, వర్తకులు, వారిద్దరిని రేపే విడిచిపెట్టు, వారి ధనాన్ని వారికి ఇచ్చి పంపించు అని చెప్పేసి కల్లో కనబడి అదృశ్యమయ్యాడు. మరునాడు ఉదయమున రాజు సభలో తనకు వచ్చిన కళ్ళ గురించి చెప్పి ఆ వర్తకులను చెరసాల నుండి విడిపించి తెండని భటులను ఆజ్ఞాపించగా వారట్లే ఆ వైశ్యులను సభలోనికి తెచ్చారు. రాజా, వైశ్యులిద్దరినీ తెచ్చాము అని విన్నవించారు. ఆ వైశ్యులిద్దరినీ కూడా చంద్రకేతు మహారాజు నమస్కరించారు. వెనకటి సంగతులన్నీ తలుచుకుంటూ ఏమీ పలుకులేక నిల్చున్నారు. రాజు అప్పుడు వైశ్యులను చూసి ఆదరంతో, వర్తకులారా, మీకు ఈ కష్టం దైవవశం వలన కలిగింది, ఇప్పుడు ఆ భయం లేదు అని ఓదార్చి వారి సంఖ్యలను తీయించి క్షౌరము మున్నగు అలంకారాలను చేయించి వస్త్రాది అలంకారాలను ఇచ్చి మంచి మాటలతో వారిని సంతోషపరిచాడు. ఇది వరకు వారి వద్ద నుండి తీసుకున్న ద్రవ్యానికి రెట్టింపు ద్రవ్యం ఇచ్చి, ఓ సాధు, ఇంకా మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి చక్కగా రాజు చెప్పగా వారు సెలవు తీసుకుని బయలుదేరారు. ఇలా స్కాంద పురాణంలో మనకి 3వ అధ్యాయం కింద చెప్పబడింది. జై బోలో రమాసహిత సత్యనారాయణ స్వామికి. కొబ్బరికాయ కొట్టండి.